ఈ వారం ఓటీటీలో వినోదం నిండిన కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు విడుదల కానున్నాయి. దేశం మొత్తం ఎదురుచూస్తున్న ఫ్యామిలీ మ్యాన్ 3 Prime Video లో, Bison Netflix లో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఈ వారం ప్రేక్షకుల కోసం మరెన్నో థ్రిల్లింగ్, కామెడీ సిరీస్లు సిద్ధంగా ఉన్నాయి. ఈ వారం ఓటీటీల్లో కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. Crime thriller Family Man season 3, Bison ఇలా విభిన్న జానర్లలో సినిమాలు, సిరీస్లు ప్రేక్షకులకు వినోదాన్ని అందించబోతున్నాయి. వీటి రిలీజ్ డేట్లు, స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ల గురించి ఇప్పుడు చూద్దాం. ముఖ్య పాత్ర శ్రీకాంత్ తివారిగా మనోజ్ బాజ్పేయి మళ్లీ కనిపించనున్న ఈ క్రైమ్ థ్రిల్లర్ కొత్త సీజన్ నవ్వులతో పాటు యాక్షన్ సన్నివేశాలతో ముందుకు సాగనుంది. కొత్త సీజన్లో జైదీప్ అహ్లావత్, నిమ్రత్ కౌర్ వంటి కొత్త నటులు చేరారు. మరింత మలుపులు, ఉత్కంఠను వాగ్దానం చేస్తున్న ఈ ఎపిసోడ్లు నవంబర్ 21 నుంచి స్ట్రీమింగ్ మొదలవుతాయి. ఎక్కడ చూడాలి? Prime Video One Battle After Another Paul Thomas Anderson దర్శకత్వంలో Leonardo DiCaprio, Benicio del Toro, Sean Penn ప్రధాన పాత్రల్లో నటించిన ఈ రాజకీయ నాటకం Prime Video లో రెంట్ పద్ధతిలో స్ట్రీమ్కు అందుబాటులో ఉంది. ఆస్కార్ పోటీలో నిలిచే చిత్రాలలో ఒకటిగా దీనిని పరిగణిస్తున్నారు. ఎక్కడ చూడాలి? Prime Video లో రెంట్కి అందుబాటులో ఉంది. మారి సెల్వరాజ్ దర్శకత్వంలో ధ్రువ విక్రమ్ నటించిన స్పోర్ట్స్ యాక్షన్ డ్రామా Bison కాలామాదన్ నిజజీవిత కబడ్డీ క్రీడాకారుడు మనతి గణేశన్ కథ ఆధారంగా రూపొందింది. థియేటర్లలో మంచి విజయాన్ని సాధించిన ఈ చిత్రం నవంబర్ 20 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఎక్కడ చూడాలి? Netflix A Man on the Inside season 2 Ted Danson నటించిన ఈ క్రైమ్ కామెడీ సీజన్ 2లో చార్లెస్ అనే పాత్ర కాలేజ్ క్యాంపస్లో అండర్ కవర్గా చేరి వివిధ రహస్యాలను బయటపెడతాడు. నవంబర్ 20 నుండి అందుబాటులోకి వస్తుంది. ఎక్కడ చూడాలి? Netflix మింకా కెల్లీ టామ్ వోగ్నిట్స్కా, థిబాల్ట్ డి మోంటాలెంబర్ట్ నటించిన ఈ రొమాంటిక్ కామెడీ నవంబర్ 19 నుండి Netflix లో ప్రసారం అవుతుంది. ఎక్కడ చూడాలి? Netflix One Shot with Ed Sheeran a music experience. Ed Sheeran New York నగరంలో ఒక గంటపాటు ఒక నిరంతర లాంగ్ షాట్లో హిట్ పాటలను పాడుతూ కనిపించే ఈ ప్రత్యేక సంగీత అనుభవం నవంబర్ 21న విడుదల కానుంది. ఎక్కడ చూడాలి? Netflix ఇంగ్లీష్ గాయని, గీత రచయిత ఏమీ వైన్హౌస్ జీవితంపై రూపొందిన ఈ బయోగ్రాఫికల్ డ్రామా నవంబర్ 17 నుండి Netflix లో స్ట్రీమ్ అవుతుంది. మారిసా అబెలా ప్రధాన పాత్ర పోషించింది. ఎక్కడ చూడాలి? Netflix chef Harpal Singh Sokhi, Bharti Singh host, జడ్జ్లుగా ఉన్న ఈ సెలబ్రిటీ కుకింగ్ షో కొత్త సీజన్ నవంబర్ 22 నుండి ప్రసారం అవుతుంది. తేజస్వి ప్రకాష్, వివియన్ దసేన, ఐషా సింగ్, గుర్మీత్ చౌదరి, దేబినా బోన్నర్జీ వంటి పలువురు కొత్త సెలబ్రిటీలు ఈ సీజన్లో భాగమవుతున్నారు. ఎక్కడ చూడాలి? జియో హాట్స్టార్ తీవ్రమైన ఆయిల్ ఇండస్ట్రీ నేపథ్యంలో Billy Bob Thornton, Ali Larter, Jacob Lofland ప్రధాన పాత్రల్లో నటించిన ఈ డ్రామా నవంబర్ 17 నుండి స్ట్రీమ్ అవుతుంది. ఎక్కడ చూడాలి? జియో హాట్స్టార్ జే రోచ్ దర్శకత్వంలో రూపొందిన ఈ బ్లాక్ కామెడీ చిత్రం బెనెడిక్ట్ కంబర్బ్యాచ్, ఒలివియా కోల్మన్ ప్రధాన పాత్రల్లో నటించారు. నవంబర్ 20న జియో హాట్ స్టార్లో విడుదల అవుతుంది. ఎక్కడ చూడాలి? జియో హాట్స్టార్ వివేక్ అగ్నిహోత్రి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 1946లో వెస్ట్ బెంగాల్లో జరిగిన హిందూ జన సంహారంపై ఆధారపడి ఉంది. వెస్ట్ బెంగాల్లో థియేట్రికల్ విడుదల నిషేధించబడిన ఈ చిత్రం నవంబర్ 21న ఓటీటీలో విడుదల కానుంది. మొత్తంగా ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లు విభిన్న జానర్లలో అద్భుతమైన కంటెంట్తో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఫ్యామిలీ మ్యాన్ 3 వంటి పెద్ద విడుదలలతో పాటు కొత్త సిరీస్లు, సినిమాలతో మీ వారాంతం ఖచ్చితంగా ఆనందంగా గడిచిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.